పేద పిల్లలు మా పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వాళ్ళను ఇవాళ ఇబ్బంది పెడుతూ, నేను నిన్న ఒక ఏడేళ్ల అమ్మాయి వేదశ్రీ అనే అమ్మాయి మాట్లాడిన మాటలు చూసిన ఏ ఒక్కరికైనా మానవత్వం ఉన్న వాళ్ళకు గుండె చెదిరిపోక తప్పదు.
మరి స్కూల్లో ఏమంటారు మీ టీచర్లు ఏమంటారు? నీ బుక్స్ లేవని అన్నారా? అడిగిర్రా నిన్ను?
మా టీచర్ వాళ్ళు కాల్ చేసి ఎందుకు స్కూల్ రా- రాలేరు అంటుండ్రు.
ఆ, ఆ, ఆ. నువ్వేం చెప్పినావు?
నా బుక్స్ అని పోయినా అని చెప్పిన.
ఆ, ఎట్లా పోయినాయని అడిగిందా మీ టీచర్?
ఉమ్.
నువ్వేం చెప్పినావు?
నేను మా ఇల్లు కూలగొడితే అప్పుడు బుక్స్ అన్నీ పోయినాయి అన్నా.
ఉమ్, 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 ఉమ్. రేవంత్ సార్కి ఏమైనా చెప్తావా నాన్న? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, ఆయనకి ఏదైనా చెప్తావా నువ్వు?
ఉమ్. ఉమ్.
ఉమ్, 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 ఉమ్,
మా బుక్స్, వాటర్ బాటిల్స్ ఏమన్నా పోయినాయో ఆ రేవంత్ రెడ్డి సారు ఏవేవి తీసుకున్నారో అవి అవి మాకు కంపల్సరీ తెప్పియాలి.
ఉమ్.